ఇక్కడికి వచ్చినాక దర్శనం ఏది వచ్చిందంటే, దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, 2012లో వచ్చిన దర్శనం, నేను ఓ దిక్కకి వెళ్తూ ఉన్నాను. ఓ దిక్కకి వెళుతూ ఉన్నప్పుడు ఒక ఆయన అగపడ్డాడు నాకు. వస్తే, అయ్యా అందరూ ఆ పరలోకానికి పోతారా అని అడిగితే, అందరూ పోరయ్యా, చాలా కష్టం అక్కడికి పోవటానికి అని అన్నారు. ఇంకా అలాగే నడుచుకుంటూ పోతుంటే ఒక తెల్లటి ఒక ఆకాశం అగపడుతుంది. తెల్లటి అసలు మచ్చలేని ఆహారం ఒక ఆకాశం అగపడుతుంది. అక్కడ ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నట్టుగా నాకు వాళ్ళ మాటలు వినబడుతున్నాయి. మనుషులు అగపట్టడం లేదు కానీ వాళ్ళ స్వరాలు వినబడుతున్నాయి. నేను వాళ్ళని అడుగుతున్నానయ్యా, అందరూ అక్కడికి వస్తారా అని అడుగుతుంటే, ఇక్కడికి రావటము చాలా కష్టమయ్యా, ఇక్కడికి ఎవరు రాలేరు అనని అంటుంటే నేను వెళ్తూ ఉన్నాను దగ్గరికి. దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు అంటున్నారు, నువ్వు దగ్గరికి రాబాకో, నువ్వు దగ్గరికి రాబాకో అని అంటుంటే, నేను వెళ్తుండగానే నా నీడ అక్కడ తగలగానే అక్కడ కొంచెం నల్లగా అయిందండి. వాళ్ళు అంటున్నారు కదా, చూసావా నన్ను రావద్దనని ఇక్కడికి అని అన్నాడు. ఆ నుంచి మళ్ళా ఇంకొక దిక్కుకు వచ్చాకు ఆయన ఉన్నాడు ఆడ. హల్లెలూయా. ఎవరున్నారు? అల్ల మొదటగా పడ్డ ఆయన ఉన్నాడు. ఆయన్ని తీసుకెళ్ళి ఒక గదిలోకి పంపించేసి ఒక ఆయన్ని పంపించాను లోపలికి. పంపించిన తర్వాత ఆయన దేవునికి అయ్యా ప్రార్థన చేసుకో లోపలికి పంపిస్తే ఈయన పోయి ఆయన మీద తగాదు పెట్టుకుంటే నేను వెళ్ళి ఆయన్ని బయటికి పంపించేశాను. నేను ప్రార్థన చేసుకోమంటే నువ్వెందుకు ఆయన మీద తగాదు పెట్టుకుని ఆయన తీసుకొస్తుండగా ఆయన జేబుల నుంచి ఒక ఫోటో కింద పడిపోయిందండి. ఆ ఫోటో చెప్పకూడదు, తీసుకో ఫోటో అన్న, పెట్టుకో, వెళ్ళిపోయా నుంచి అన్న. వెళ్ళిపోయాడు. అప్పుడు నాకేదో కొంచెం బాగలేదు. బాగలేకపోతే నా మెడలో పెద్ద శిలువ కట్టారు. ఆ శిలువ కట్టినప్పుడు నాకు ఆరోగ్యం వచ్చేసిందండి. ఆ శిలువ కట్టిన ఖచ్చితంగా వారం రోజులకి యుద్ధం స్టార్ట్ అయింది. పెద్ద గొడవలు స్టార్ట్ అయినాయి. శిలువ రక్షణకే సాదృశ్యం కాదు, శ్రమలకు కూడా సాదృశ్యం. 2012 అంతా యుద్ధమే ఇక్కడ. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక దర్శనం ఏంటంటే, నేను ఒక పట్టణంలోకి వెళ్ళాను. ఒక పట్టణంలోకి వెళ్ళిన తర్వాత బయట చూస్తేమో చిన్న బిల్డింగ్ లెక్క ఉంది, లోపలికి వెళితే పెద్ద అపార్ట్మెంట్, అది చాలా పెద్ద అపార్ట్మెంటు. ఆ పెద్ద అప్పుడు పోతా ఉంటే ఎంతో జాగుంది లోపల. అక్కడ అందరూ మన రైల్వే స్టేషన్లో ప్రయాణికులు ఎలా ఉంటారో అలా ఉన్నారు. మూటలు పెట్టుకొని ఒకళ్ళేమో కింద ఉన్నారు, కొంతమంది అక్కడ తిరుగుతున్నారు, కొంతమంది మంచిగా మంచాల మీద పండుకొని ఉన్నారు. ఇదేంది, బయట చూస్తే చిన్న ఇల్లు లెక్కపడది, లోపల కూర్చి పెద్ద అపార్ట్మెంటు, వీళ్ళందరూ నివాసం చేస్తున్నారు. వీళ్ళందరూ ఎవరి గురించి నివాసం చేస్తున్నారని ఇంకొంచెం లోపలికి వెళితే ఆ లోపల ఒక గది ఉందండి. లోపల గది ఉంది. ఆ గది ఎలాంటిదంటే అక్కడికి వెళ్ళిన వారికి తెల్లటి వస్త్రములు ధరింపు చేస్తున్నారు. తెల్లటి వస్త్రములు ధరింపు చేస్తున్నారు. నేను ఆ రూమ్ దగ్గరికి పోయా, ఇంకా పిల్లలు ఆ మధ్యలో ఉంది, నీ మధ్య నిలబడి ఉన్నా. ఆయన అంటున్నాడు, ఆ లోపల ఉన్న వ్యక్తి అంటున్నాడు, ఈయన నీకు తెలుసా అని అంటే, నేను చూసుంటునేమో కానీ తెలియదు అంటున్నాను. నేను చూసుంటునేమో కానీ తెలియదు అంటున్నాను. నీకు తెలుసా ఈయన అంటున్నాడు వాళ్ళు నన్ను. సరే కానీ లోపలికి రా, నీకు డ్రెస్ వెయ్యాలన్నారండి. ఇదే నీ తెల్ల డ్రెస్ తగిలేస్తానని చెప్పేసి మళ్ళీ నేను వెనక్కి వచ్చేసేసాను. ఇదే ఏం చెప్పండి ఇప్పుడు అది? హల్లెలూయా. పరదేశి. ఈ చనిపోయిన ఆత్మలన్నీ కూడా అక్కడ ఉన్నారు. ఎందుకు తెలుసా? రేపు తీర్పు గురించి వాళ్ళు అక్కడ ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా పరలోక దర్శనాలు చాలా ఉన్నాయి. అన్ని ఇప్పుడు చెప్పటానికి కుదరదు, కానీ అప్పుడొకటి అప్పుడొకటి చెబుతాను. దేవునికి స్తుతి కలుగును గాక. యేసు ప్రభువు నేనేదో నీతిమంతునని గొప్పనని నాకు అవన్నీ చూపించటం కాదు, కానీ కేవలము ఆయన కృప, కేవలము ఆయన కృప, ఆయన దయ వల్ల ఎన్ని కూడా తన బిడ్డలకు ఆయన చూపిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, గొర్రె పిల్ల కదండి, గొర్రె పిల్ల గ్రంథములో ఎవరి పేరైతే ఉండదో వారికి ఆ పట్టణంలోకి ప్రవేశము లేదు, లేదు, లేదు. ఇప్పుడు నువ్వు పోరాడాల్సింది ఏదేనికి తెలుసా? ఆస్తుల గురించి కాదు, డబ్బు గురించి కాదు, ఇక దేని గురించి కాదు. నీ పేరు జీవ గ్రంథములో ఉందా? నీ పేరు జీవ గ్రంథములో ఉందా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశోధించుకో. ఒకసారి సికింద్రాబాద్లో చర్చ నడుస్తుంటే అక్కడికి వెళ్ళాను. ఒక ఆయన అన్నారు, ఎవరో కాదు, జోయిలు గుమ్మరి గారని 2005లో మన మీటింగ్కి మనం పిలిపించాం, మీరు చూశారు. ఆయన ప్రసంగం చేస్తా అన్నాడు కదా, మీ పేరు జీవగ్రంథంలో ఉన్నదని ఎవరిని ఇక్కడ కూర్చున్నవారు మీ గుండెలు మేము చేసుకుని చెప్పండి అని అన్నాడు.
ఎవరు చెబుతారండి? ఎవరు చెప్పలేకపోయారు. అది నా మతిలో పడిపోయి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకొని పండుకున్నాను. ప్రభువా, దైవసేవకుడు ఇలాగన్నాడు, నిజంగా నా పేరు అసలు ఉందా? నీ గ్రంథంలో నా పేరు ఉందా అని ప్రభువుని అడిగినప్పుడు తెల్లటి పేపర్ మీద 2 పేర్లు రాశాడు. నా ఈ 2 పేర్లు కదా, కొండయ్య Yesupadam అని చూపించాడు తెల్లటి పేరు మీద. కానీ అక్కడ నా పేరు దేవుడు చూపించాడని ఇక్కడ నా ఇష్టానుసారంగా జీవిస్తే ఏం చేస్తాడు చెప్పండి? తుడిచివేయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో రక్షణ తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ నువ్వు ప్రత్యేకం చేయబడాలి. లోకం నుంచి ప్రత్యేకంగా చేయబడాలి. లోకాశలను బట్టి నువ్వు ప్రత్యేక చేయబడాలి. ఈ లోకంలో సుఖభోగముల గురించి నువ్వు ప్రత్యేకం చేయబడిన వాడవై ఉండాలి. సరే, ఇవన్నీ చెప్పడం మన టైం సరిపోదు, కానీ ఇంకొక గ్రంథం చదువుతాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అదే అపోస్తల కార్యము 19:1 చదవండి. ఈ గొర్రెపిల్ల గ్రంథం గురించి చదవండి.
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి
పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిశువులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ మీరు పొందారా వారిని అడగగా, వారు పరిశుద్ధాత్మ ఉన్నాడనే సంగతియే మాకు తెలియదని.
ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ వారిని అడగగా, వారు పరిశుద్ధాత్మ ఉన్నారని
చాలండి, ఇలా నువ్వు బాప్టిజం తీసుకుంటున్నావు, పరిశుద్ధాత్మ ఉన్న సంగతే నీకు తెలియదు. ఆ పరిశుద్ధాత్మని పొందుటకే నీకు అలాంటి మనసు అనేది రావటం లేదు. ఎందుకు నీకు ఆ మనసు రావటం లేదంటే ఇంకా నువ్వు పరిపూర్ణతలకు రాలేదు, నువ్వు పరిపూర్ణంగా మారలేదని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. బాప్టిజం ఎలా ఇస్తున్నాడండి? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సావాసంలో. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు బాప్టిజం తీసుకున్న తర్వాత నెక్స్ట్ మెట్టేంటో తెలుసా? అయ్యా, నేను నీ ఆత్మతో నింపబడాలి, నేను నీ ఆత్మతో నింపబడాలి, నీ పరిశుద్ధాత్మ నాకు కావాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తే నిన్ను సర్వసత్యము లేక నడిపిస్తాడు, నిన్ను పాపం లేక దిగనీయుడు, శాపం లేక నేను దిగనీయుడు. హల్లెలూయా. మరి ఆ పరిశుద్ధాత్మని పొందాలి కదా. మరి గొర్రెపిల్ల గ్రంథములో రాయబడిన వారికి మరి పరిశుద్ధాత్మ కావాలి కదా. మరి ఈ పరిశుద్ధాత్మని మరి పొందాలి కదా.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి చెప్పండి? బాప్టిజం పొందిన ప్రతి ఒక్క బిడ్డ కూడా నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ ఆత్మ నాకు కావాలని ప్రభుని అడగాలి. ఒకసారి నాకు కూడా ప్రభు లెక్కొచ్చినప్పుడు నాకు కూడా పరిశుద్ధాత్మ గురించి తెలీదు, స్వతంత్ర వరాలు తెలియదు, నాకేం తెలవదు. నేను ఒక ఆయన మీటింగ్లో ఆ కొత్త బోయినపల్లిలో ఆ పోలీస్ స్టేషన్ పక్కన గ్రౌండ్లో ఒక ఆయన మీటింగ్ పెడితే అక్కడికి వెళ్ళాను. నాలుగవ రోజు ఆయన అన్నాడు నిలబడి, 4 రోజులు వెళ్ళాను మీటింగ్కి. నాలుగో రోజు అంటున్నాడు కదా, గుడ్డివారు చూపు పొందబోతున్నారు, మోగవారు వినబోతున్నారు, మోగవారు మాట్లాడబోతున్నారు, చెవిటి వారు వినబోతున్నారని ఆయన చెబుతున్నాడు. అందరూ ప్రభుని స్తుతించాను, నేను కూడా స్తుతిస్తున్నాను. ఆ రోజు నేను వాక్యం విన్నాను మా ఆత్మ తండ్రి దగ్గర. ఏ వాక్యం విన్నాను తెలుసా? పేతురు అనేక మీద చేతులు ఉంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి అనని. ఆ వాక్యం నాలో ఉండిపోయింది. నేను అడుగుతున్నాను, పరిశుద్ధాత్మ ఎలాగుంటుందయ్యా, పరిశుద్ధాత్మ ఎలాగుంటుందయ్యా, పరిశుద్ధాత్మ ఎలాగుంటుందని నేను దేని దిశతో ప్రభుని అడుగుతూ బతిమలాడుకుంటున్నాను. మరి అంతేకాకుండా మా సుశాలక్క ఒక మాట అన్నదయ్యా, పరిశుద్ధాత్మ పొందటం అంటే అంత ఈజీ కాదయ్యా, నాకు 4 సంవత్సరాలు పట్టిందయ్యా పరిశుద్ధాత్మ పొందటానికి అన్నప్పుడు నాకు ఇంకా భయం కలిగింది. ఏంటంటే అంత గొప్ప ప్రార్థన పరులకి 4 సంవత్సరాలు పడితే నాకు 10 పడద్దో 20 పడద్దో ఎన్ని సంవత్సరాలు పడద్దో నేను ఆత్మను పొందాలంటేనే ఇదొక బాధ నాలో. ప్రభుని అడుగుతున్నానయ్యా, అంత గొప్ప దైవ సేవకురాలకి 4 సంవత్సరాలు పట్టిందంట, మరి నాకు ఎన్ని సంవత్సరాలు పట్టుద్దో ఏమో అయ్యా, పరిశుద్ధాత్మ ఎలా ఉంటుందో, పరిశుద్ధాత్మ ఎలా ఉంటుందో అని నేను ప్రభుని అడుగుతూ ఉన్నప్పుడు ఆయన మళ్ళీ అంటున్నాడు కదా, పరిశుద్ధాత్మని మీదకి రాబోతున్నాడు, అందరూ మౌనంగా ఉండండి, ఎవరు చప్పట్లు కొట్టద్దు, అందరూ మౌనంగా ఉండండి అంటుండగా ఆకాశం నుంచి ఒక తెల్లటి పావురం వచ్చేసి నా నొష్టికి తగిలిందండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. తల్లి తన బిడ్డలను మరసినా నేను మరువా లేనంటివే. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన బిడ్డల్ని విడిచేవాడు కాడు. నేను రాత్రి మగులు ప్రార్థన చేసేవాడిని, ఏడ్చుకుంటా, నీ ఆత్మ నాకు కావాలయ్యా అని. తెల్లటి పావురం వచ్చి నా నొస్తికి తగిలిందండి. 9 పావురాల వరకు వచ్చి అనుకుంటున్నారా? హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. నేను భాషలతో మాట్లాడుతూ నా సోయి నాకు లేదు. ఎంతో ఆనందము, ఎంతో సంతోషంతో ఇంటికి తిరిగి వస్తా. ఆ గుర్తుగా ఒక బైబిల్ కొనుక్కొచ్చుకున్నాను. ఒక బైబిల్ కొనుక్కొచ్చుకున్నాను ఇంటికి గుర్తుగా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ అంటున్నాడు కదా, అయ్యా పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతే మాకు తెలియదు అంటున్నాడు. మరి నువ్వు దేన్ని బట్టి బాప్టిజం తీసుకున్నావు? ఎందుకు బాప్టిజం తీసుకున్నావు? హల్లెలూయా. నువ్వు ఒక ప్రార్థన లేక, ఒక అనుభవం లేక రావాలమ్మా. ఏదో బాప్టిజం తీసుకున్నాడు కుదరదు, మందిరానికి వస్తాను కుదరదు. నువ్వు ఒక ప్రార్థన జీవితం లేక రావాలా, మోకాళ్ళ అనుభవం నీకు రావాలా, ప్రభుత్వ గడపడం అనుభవం రావాలా. కొండలల్లో ప్రార్థన చేసేవాడు నేను ఎక్కువగా. నా సాక్షి మీకు తెలియాలంటే రాబట్టును అడగండి. కొండలల్లో మోకరించి ప్రార్థన చేస్తుంటే ఇప్పుడు కర్రులు ఉంటాయి నా మోకాళ్ళు, రక్తాలు కారిపోతుంటే అలాగే ఉండేవాడిని మోకాళ్ళ మీద. సీము పోసి ఇంతంత లావున ఉబ్బిపోయి ఒక పక్క సీము రక్తం కారుతుంటే అట్లానే మోకరించేవాడిని. నేను ఒక్కటే అనుకున్నా, ప్రభువా నువ్వు శిలువ మీద ఆ మేకులు కొడుతూ ఉంటే నీకెంతో బాధ ఉన్నది కదా, నాకు ఈ చిన్న బాధ నేను భరించలేనా అని అలాగే ఉండి ప్రభు వైపు చూసినప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు అగపడవు. కానీ మోకాళ్ళ వైపు చూసినప్పుడు నొప్పులు అనిపిస్తాయి. మైండ్ ఆయన వైపు పెట్టుకున్నప్పుడు ఈ మోకాళ్ళ గుర్తుకు రావండి. దేవునికి స్తుతి కలుగునుగాక. నేను అందుకే చెప్పాను, రాత్రి నీకు శోధనుందా ప్రార్థన చేయి, రాత్రి మగులు ప్రార్థన చేయి, నీ మోకాళ్ళకి పని చెప్పు. ప్రభు ఎవరిని తోసివేసేవాడు కాదండి, ఎవరిని తోసివేయడు ప్రభువు. ఎంత మంచి దేవుడో తెలుసా? నా దగ్గర ఇలా కూర్చొని మాట్లాడేవాడు, మాట్లాడుతుండేవాడు, మాట్లాడేవాడు నాతోటే. ఒక సాక్ష్యం చెబుతాను, మిగతాది తర్వాత చెబుతాను. ఇంకా నాకు జ్వరం రాదు, నాకు పుట్టిన కానీ జ్వరం రాదు. ఎప్పుడన్నా రుచి ఉంటుంది, ఒక టాబ్లెట్ వేసుకునేది. అసలు పత్యం అసలు ఉండేవాడిని కాదు. నన్ను పత్యం పెట్టాలంటే ముందు మా అమ్మ మా కుటుంబం మొత్తం పత్యం ఉండాలా. ఇది వాస్తవాలు, మీరు అడగండి చదువుతారు. అసలు పత్యం ఉండను, ఏది వండినా తిని వెళ్ళిపోతాను. అందుకని వాళ్ళు పత్యం ఉండాలా. నేను నాకేదైనా బాగలేకపోతే వాళ్ళు నీసు ఉంటాను కదా ఇంట్లో, ఎందుకంటే ఎట్టైనా తినిపోతాను నేను, అదనమాట. అందుకని వాళ్ళు నీసు వండరు, నాకు జ్వరం రాదు. అలాంటి జ్వరం వచ్చింది నాకు ఒకరోజు. చావకనైనాక జ్వరం వచ్చింది, బాగా జ్వరము, చలి జ్వరం వచ్చింది. ఫాస్టింగ్లో ఉన్నాను, చలి జ్వరం వచ్చేసింది. ఆ చలి జ్వరం వచ్చినప్పుడు గడగడ గడగడ వణుకుతున్నా. మా పాస్టమ్మ లేచి 2 దుప్పట్లు కప్పింది. ఈ చలి ఆగటం లేదు. ఆ తర్వాత ఆలోచన వచ్చింది నాకు, అసలు నాకు జ్వరం రాదు కదా, జ్వరం వచ్చింది, నాకు ఎందుకు వచ్చింది జ్వరము, అందులో చలితో జ్వరం రావటం ఏంది అని నేను ఆలోచిస్తా ఉన్నా. ఈ లోపల మా పాస్టమ్ ఏమంటుందంటే, లేయి హాస్పిటల్కి వెళ్దాం, మధ్యరాత్రి ఇది, రాత్రి 1 గంట 2 గంటల మధ్యలో లేయి, మనం ప్రార్థనకి మనం హాస్పిటల్కి వెళ్దాం లేయి అంటుంది. నేనేమో ఆలోచిస్తున్నాను, ఆ చలిలో కూడా ఆలోచిస్తున్నా, నాకు జ్వరం రాదు కదా, అందులో నేను ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఫాస్టింగ్లో నాకు జ్వరం రావటం ఏంది అని నేను ఆలోచిస్తుండగా నా ప్రభు వచ్చేసాడంతే. హల్లెలూయా. వచ్చి నేను ఎలా చేసేవానంటే, నాకు ఇట్లా ఒక పరుపు వేసుకునేవాడిని, దిండేసుకునేవాడిని, నా పక్కన పరుపేసి ఆ దిండేసి పండుకునేవాడిని. చాలామందికి ఎగతాళిగా నవ్వులాటగా ఉండేది. ఎందుకంటే నేను ట్రైనింగ్ 6 నెలలు ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా అదే పని చేసేవాడిని. నాకు ఒక దిండు, యేసు ప్రభుకు ఒక దిండు, ఆయనకి సపరేట్గా బొంత వేస్తా, నాకు సపరేట్గా బొంత వేసుకుంటా. వీళ్ళు కుర్ర పిల్లలు కదా, వాళ్ళ ఏజ్ వాడిని నేను ఒక్కనే, అందరు 18 సంవత్సరాలు 20 సంవత్సరాల లోపు వాళ్ళు, నేను ఒక్కడిని 25, 26 సంవత్సరాలు నేను ఒక్కనే. వీళ్ళందరూ నవ్వుకుండేవాళ్ళు, వాళ్ళకేం తెలుసు పిచ్చేవాళ్ళకి, ఇది ఎందుకు అన్నా, ఈ పరుపు ఎందుకు, ఈ దిండు ఎందుకంటే వారు మీకు తెలియదు లేరా అనేటవాడు నేను. అది నాకు తెలుసు, వాళ్ళకేం తెలుసు. చెప్పినా పందుల ముందర ముత్యాలు వేయబాకరా అంటాడు. పందుల ముందల్లో ముత్యాలే వేయబాకు, ముత్యాల విలువ పందులకేం తెలుసండి, అవి బురదలో పొర్లిచ్చేస్తాయి. హల్లెలూయా. నా ప్రభు ఆ అలవాటు ఉంది కనుక నా ప్రభు వచ్చి అక్కడ కూర్చుంటాడని నాకు తెలుసు. ఆయన వచ్చేసి నాతో మాట్లాడడం మొదలు పెట్టేశాడు. ఆయన నా దగ్గరికి రాగానే నాకు జ్వరం లేదు, చలి లేదు, అంతా బాగానే ఉన్నాను. హల్లెలూయా. వీళ్ళు అంటున్నారు, నేను ఆయనతో మాట్లాడుకుంటూ మూలుగుతూ ఉన్నాను. నా కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఒక పక్క మా తమ్ముడు, ఒక పక్క ఈమె లేచి బావ అంటే అన్న అంటే, బావ అంటే అన్న అంటే, వీళ్ళు నన్ను బతకనిత్తలేరు ఇంకా అంటే వీళ్ళకి భయం వచ్చేసింది. ఏం దాడదాకా ఒక టైపు ఉన్నాడు, ఇప్పుడు ఇంకొక టైపులో ఉన్నాడు, అసలు వీడికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి కదా. వీళ్ళు భయపడిపోయి నన్ను లేవగట్టడం మొదలు పెట్టేశారు. నేనేం లేవటం లేదు, పలకటం లేదు. పలికితే ఈయన వెళ్ళిపోతాడేమో కదండి, పలికితే ఈయన వెళ్ళిపోతాడేమో అని. చాలాసేపు తర్వాత ఎందుకు లేవగొడుతున్నారు అని అన్నాను. నువ్వేంది, ఏందాక ఒకలాగున్నావు, ఇప్పుడు ఒకలాగున్నావు, మాకు అర్థం కాలేదంటే నేను అన్నాను, ఓ పిచ్చిదానా, ప్రభు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, అనవసరం జడగొట్టేసావు అంటున్నాను. అది నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. చెప్పాలంటే నా అనుభవాలు చాలా ఉన్నాయి. దేవునితో గడిపిన దినాలు, దేవుడు నాతో మాట్లాడిన మాటలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణ సరే మిగతా గ్రంథాల గురించి తర్వాత చెప్పుకుందాం. గొర్రె పిల్ల గ్రంథం, ఈ గొర్రె పిల్ల గ్రంథములో నీ పేరు ఉంటేనే నువ్వు ఆ పట్టణంలోకి వెళ్తావు. ఆ పట్టణంలోకి వెళ్ళాలంటే దేవుని ఆత్మతో నీకు నింపబట్టము చాలా అవసరము. రెండోది, బాప్టిజం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టడుగా జీవించటం నేర్చుకో. లేదా నా జీవితము నా ఇష్టం అంటావా, అది నీ కర్మ, నువ్వు అనుభవించుకుంటావు రేపటి రోజున. దానికి ఎవరు ఎవరు బాధ్యులు కారు. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ వాక్యం విని కూడా, ఈ మాటలు విని కూడా, ఈ సాక్ష్యం విని కూడా ఇంకా నువ్వు మూర్ఖుడుగా, మూర్ఖురాలుగా, మూర్ఖత్వంలో ఇంకా లోకంలో జీవించాలనుకుంటే దానికి ప్రభువు కూడా నిన్ను ఆమె ఆపడు. రేపు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో అది మాత్రమే ఆలోచించుకో. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరమును అద్భుతాలు చేయగలిగిన వాడా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆత్మ దిగును గాక. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ దీవించబడును గాక. ప్రభా, నాకు చూపించిన దర్శనాలు నాయనా నేను పంచగలిగిన కేవలం నీ కృప మాత్రమే. వచ్చిన బిడ్డలందరి చేతికి అప్పచెబుతున్నాను. ఈ వాక్యంలో నీ బిడ్డలతో మాతో మాట్లాడేందుకు వందనాలు. మేమందరం నీకు లోబడే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.